అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీరే వేరు. ఈ మాట మనం కనీసం 100 సార్లు మాట్లాడుకుని ఉంటాం. అయినా సరే ఎప్పటికప్పుడు ఆయన తన ఊహాతీత చర్యలతో అందరినీ సర్ప్రైజ్ చేస్తుంటారు. ఇందులో తన మన భేదం ఉండదు. అమెరికన్ కరెన్సీ కావచ్చు, పరాయి దేశపు భూమి కావచ్చు, తన ఆలోచనల ప్రకారం ముందుకు వెళ్ళిపోవడమే ఆయన పద్ధతి. ఇందులో no looking back, unstoppable Trump అంతే. ఇంతకీ ట్రంప్ తీసుకున్న కొత్త నిర్ణయాలు, ప్రకటనలు ఏంటో మీరే చూడండి.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి కొన్ని ప్రత్యేకమైన ఆలోచనలు ఉంటాయి, అందులో సందేహం లేదు. అయితే అవి ఇతరులకు షాక్ కలిగించేవిగా కనిపిస్తాయి. అధ్యక్షుడిగా తిరిగి బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి ఆయన ఇదే వరుస. తాజాగా పెన్నీ ప్రింట్ చేయడం నిలిపేయాలంటూ హుకుం జారీ చేశారు. పెన్నీ ఊరఫ్ సెంట్ కరెన్సీకి అయ్యే ఖర్చు డబుల్ అవుతుందని, ఇలా చేయాల్సిన అవసరమే లేదని ఆయన తన పర్సనల్ ప్లాట్ఫామ్పై పోస్ట్ చేశారు. దీంతో ఎన్నో ఏళ్లుగా తయారవుతున్న పెన్నీలు ఇకపై కనిపించకపోవచ్చు. ట్రెజరీ సెక్రటరీకి ఈ మేరకు ఆదేశాలు వెళ్లిపోగా ట్రంప్ స్టైల్ వేరని ఈ నిర్ణయంతో అర్థమవుతోంది. తాజాగా ట్రంప్ మరో ప్రకటన కూడా వివాదాస్పదమవుతోంది. గాజా స్ట్రిప్ని స్వాధీనం చేసుకుంటామని చెప్పిన తర్వాత విమర్శలు వచ్చినా వెనక్కి తగ్గలేదు. దాన్ని ఇజ్రాయిలే తమకు అప్పగిస్తుందంటూ చెప్పిన ట్రంప్ ఇప్పుడు దాన్ని చూసే కోణం మరో రకంగా ఉందని తెలుస్తోంది. గాజా అంతా కూడా ఓ పెద్ద రియల్ ఎస్టేట్ సైట్లా చూస్తున్నట్లు చెప్పారు. డొనాల్డ్ ట్రంప్ రాజకీయాల్లోకి రాకముందే పెద్ద రియల్టర్. ఆ వ్యాపారంలో బోలెడంత ఆస్తులు సంపాదించారు. అలానే నష్టపోయారు కూడా. అయినా సరే ట్రంప్ని ఓ బిజినెస్ టైకూన్గా చూసేవారికి ట్రంప్ టవర్స్ గుర్తుండే ఉంటుంది. ఇప్పుడు యుద్ధాలు, రక్తపాతాలతో నిండిన గాజా భూమి ఆయనకి రియల్ ఎస్టేట్కి అనువైన భూమిగా కనిపించడమే విచిత్రం. పాలస్తీనీయులు గాజాలో నివసించేవాళ్లు ఎవరినైనా సరే తిరిగి గాజాలో అడుగుపెట్టేందుకు ట్రంప్ అనుమతించేలా లేరు. అలాంటి అవకాశాలను ఎవ్వరికీ ఇవ్వబోమనే ఆయన చెప్తున్నారు. అసలు హమాస్ తిరిగి జీవం పోసుకునేందుకు ఎట్టి పరిస్థితుల్లో ఛాన్స్ ఇవ్వమని, అందుకే గాజా మొత్తాన్ని రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులుగా మార్చేస్తామంటున్నారాయన. అయితే ట్రంప్ మాటలను హమాస్ అసంబద్ధమైన ప్రతిపాదనగా కొట్టిపారేస్తోంది. అయినా సరే ట్రంప్ మాత్రం వాటిని లెక్కపెట్టడం లేదు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తనతో కలిసి వస్తున్నంత వరకు ఈ అభ్యంతరాలను లెక్కపెట్టాల్సిన పని లేదన్నట్లుగా వ్యవహరిస్తూ రోజుకో కొత్త వాదన తెరపైకి తెస్తున్నారు.